Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ అంటే కేంద్ర ఆర్థిక శాఖ 1-1-2004 తర్వాత రిక్రూట్ అయిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ ఎలా ఉండాలి అన్న దాని మీద ఏమన్నా మార్పులు ఏమన్నా ఇందులో చెయ్యాలా అన్న విషయం మీద ఒక కమిటీ ఏర్పాటు చేసింది అన్న విషయం ఇదివరకు కూడా మనం 2-3 వీడియోలు పెట్టుకున్నాం. అయితే 6-4-2023న ఆర్థిక శాఖ ఒక ఉత్తర్వు ఇస్తూ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ క్యాబినెట్ సెక్రటరీ ఎవరైతే ఉంటారో ఆయన చైర్మన్గా, డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్కి సంబంధించిన సెక్రటరీ, క్యాబినెట్ సెక్రటరీ ఒక సభ్యుడిగా, department of expenditure special secretary personnel విభాగానికి సంబంధించిన పర్సనల్ సెక్రటరీ ఒక మెంబర్గా, PFRDA chairman, pension fund regulatory authority ఎవరైతే ఉందో ఆ pension fund regulatory authority disbursing authority యొక్క చైర్మన్ ఒక మెంబర్గా, ఈ నలుగురు సభ్యులతో ఒక కమిటీ 6-4-2023న ఏర్పాటు చేసి అందులో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటే ఏ అంశాలు ఈ కమిటీ పరిశీలించాలి అన్న విషయంలో ప్రస్తుతం ఉన్న నేషనల్ పెన్షన్ స్కీమ్ను ఏమన్నా మార్చాలా అంటే కనీస పెన్షను, అందులో ఉండే అంశాలు ఇటువంటివి ఏమన్నా మార్పులు చేయాల్సిన అవసరం ఉందా అన్న అంశం పరిశీలించమని, ఈ అంశాలు పరిశీలించే క్రమంలో కేంద్ర బడ్జెట్లో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఎంత ఖర్చు అవుద్ది, ఆ పరిణామాలు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా 1-1-2004 నుంచి అమలైన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ల నూతన పెన్షన్ విధానం, తర్వాత నేషనల్ పెన్షన్ విధానం ఏదైతే ఉందో ఆ విధానాన్ని చాలా రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసిన దృష్ట్యా ఆయా రాష్ట్ర బడ్జెట్ల మీద కేంద్ర బడ్జెట్ మీద ఎంత ఒకవేళ మార్చేటట్టుంటే ఎంత ఖర్చు పడుతుంది, దాని పరిణామాలు ఎలా ఉంటాయి అన్నదాన్ని పరిశీలించవలసిందిగా కోరుతూ ఈ మీటింగ్స్ అన్నీ కూడా డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఆధ్వర్యంలో జరుగుతాయి, అంటే కేంద్ర ఆర్థిక శాఖ ఆధ్వర్యంలో జరుగుతాయి. ఈ కమిటీ కేంద్ర ప్రభుత్వంలోని ఇతర డిపార్ట్మెంట్లకు సంబంధించిన వాళ్ళని ఎవరినన్నా కూడా కోఆప్ట్ చేసుకుని వాళ్ళ అభిప్రాయాలు అవి కూడా తీసుకునే వెసులుబాటు కల్పిస్తూ ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఇది 6/4/2023న కమిటీ ఏర్పాటు చేస్తే 9/6/2023న కేంద్ర ప్రభుత్వ జాయింట్ కౌన్సిల్ మిషనరీ, అంటే మనకి ఎల్జేసీఎం ఆర్జేసీఎం ఎలా ఉంటాయో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి కేంద్ర ప్రభుత్వంలోని వివిధ శాఖల వాళ్ళందరితో కలుపుకుని 14 మంది సభ్యులతో ఉండే joint council machinery staff side meeting ఏదైతే ఉంటుందో ఆయా సభ్యులతో ఒక కమిటీ, ఈ కమిటీ 9/6/2023న ఒక సమావేశం ఏర్పాటు చేసింది. ఏర్పాటు చేసి ఈ నేషనల్ పెన్షన్ స్కీమ్లో ఎటువంటి మార్పులు ఉండాలని మీరు కోరుకుంటున్నారు, దాని మీద మీ అభిప్రాయాలు తెలియజేయండి అని చెప్పి ఈ నేషనల్ జేసీఎం వాళ్ళ సభ్యులతో ఒక మెమొరాండం ఇమ్మని చెప్పి అడిగితే నేషనల్ జేసీఎం సభ్యులు నిర్ద్వందంగా నేషనల్ పెన్షన్ స్కీమ్ విధానాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం, పెన్షన్ అనేది ఏదో మీకు భారంగా మారింది అని మీరు అనుకుంటున్నారు, పెన్షన్ అనేది డిఫర్డ్ వేజ్ అన్న విషయాన్ని మీరు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను తప్ప మరే ఇతర మార్పులని మేము అంగీకరించము అనే పద్ధతిలో ఒక 4 పేజీల మెమొరాండాన్ని ఈ కమిటీకి సమర్పించి ఆ కమిటీ సమావేశంలో కూడా వీళ్ళు అదే రకమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేసి మెమొరాండం సమర్పించి వచ్చారు. అయితే ఇటీవల ఈ కమిటీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేసిన గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ విధానాన్ని ఆంధ్ర మోడల్ స్కీమ్ ఎలా ఉంది పరిశీలించండి అని కూడా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో వీళ్ళకి అడిషనల్గా యాడ్ చేసిన తర్వాత ఉద్యోగి ఏదన్నా లోన్ తీసుకుంటున్నాడా, తను కట్టిన పోర్షన్లో ఎంత లోన్ తీసుకుంటున్నాడు, ఈ పెన్షన్ అనేది ఎంత వస్తుంది నేషనల్ పెన్షన్ స్కీమ్లో అనే అంశంలో గవర్నమెంట్ కంట్రిబ్యూషన్ కూడా, అంటే ఎంప్లాయర్ ఎవరైతే ఉద్యోగం ఇస్తున్నాడో అతను కట్టే డబ్బుల మీద కూడా 3 సార్లు 4 సార్లు ఎమర్జెన్సీ కండిషన్స్లో ఆసుపత్రిలో ఉన్నప్పుడు, మ్యారేజ్ చేసినప్పుడు, ఇల్లు కట్టుకుంటున్నప్పుడు తీసుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎంత డబ్బులు ఇతని అకౌంట్లో ఉన్నాయి, ఎంత డబ్బులు ఇతనికి 30 ఏళ్ల సర్వీసు కనీసం చేస్తే ఇతనికి 50% వచ్చే అవకాశం ఉందా అన్న అంశాన్ని ఈ కమిటీ పరిశీలించి 40 నుంచి 43% అసలు ఎటువంటి విత్డ్రాయల్స్ లేకుండా national pension scheme contributions as it ఈస్గా కంటిన్యూ చేసిన ఉద్యోగికి 30 ఏళ్ళు సర్వీస్ చేస్తే 40 నుంచి 43% చివరి నెల జీతంలో వచ్చే అవకాశం ఉందని క్యాలిక్యులేట్ చేసి కేంద్ర ప్రభుత్వం 45 నుంచి 50% కనీసం చివరి నెల జీతంలో ఇచ్చే అవకాశాన్ని పరిశీలిస్తే ఆ రకమైన గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న దృష్ట్యా అదే రకమైన విధానాన్ని కేంద్రంలో అమలు చేస్తూ కొన్ని మార్పులు, మౌలికమైన మార్పులు, అంటే విత్డ్రాయల్ అయినప్పుడు ఏం చేయాలి, 20 ఏళ్ళు 30 ఏళ్ళు సర్వీసు లేనప్పుడు ఏం చేయాలి లాంటి అంశాల మీద కంట్రిబ్యూషన్, ఎంప్లాయీ కంట్రిబ్యూషన్ 10 నుంచి 12కి పెంచితే ఎలా ఉంటుంది లాంటి అనేక రకాలైన అంశాలని పరిశీలించి కేంద్ర ఆర్థిక శాఖకి ఒక నివేదిక సమర్పించింది అని తెలుస్తుంది. అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి అమలు చేయటానికి బదులుగా మరో ప్రత్యామ్నాయ విధానాన్ని, పెన్షన్ విధానాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రూపొందించిన నేపథ్యంలో అదే విధానాన్ని కొన్ని మౌలికమైన చిన్న చిన్న మార్పులతో కేంద్ర స్థాయిలో దేశవ్యాప్తంగా అమలు చేస్తే ఎలా ఉంటుంది అన్న దాని మీద కమిటీ చేసిన సిఫార్సుల ఆధారంగా నేషనల్ కౌన్సిల్లో ఎవరైతే ఉన్నారో ఆ సభ్యులతో జూలై 15వ తారీఖు 15/7/2024న ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మేబీ వాళ్ళు ఈ గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ విధానం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో కూడా మేము చర్చించాం అని రేపు ఏదన్నా బడ్జెట్లో ప్రకటించే అవకాశం ఉందా అన్న అంశం ఇప్పుడు చర్చకు వస్తుంది. అందుకోసమే ఉద్యోగ సంఘాలతో కూడా మేము చర్చించామని చెప్పుకోవటానికి ఈ 15వ తారీఖు మీటింగ్ జరుగుతుందేమో అన్న భావన కూడా ఉంది. అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తప్ప మరే ఇతర విధానాన్ని మేము అమలు చేయటాన్ని అంగీకరించటం లేదు అని ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఉద్యోగ సంఘాలు కూడా పేర్కొన్నాయి. అయితే ఎప్పుడైతే గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ విధానాన్ని తీసుకొచ్చి చివరి నెల జీతంలో కంపల్సరీగా 50% మీకు ఇచ్చే బాధ్యతని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది అని గ్యారంటీడ్ పెన్షన్ విధానాన్ని అమలు చేసిన తర్వాత, అమలు చేయాలని ఒక జీవో తీసుకొచ్చిన తర్వాత ఉద్యోగుల నుంచి కొంత అసంతృప్తి ఉన్నా పూర్తి వ్యతిరేకత రాల. ఇది దృష్టిలో పెట్టుకునే కేంద్ర ప్రభుత్వం కొన్ని మార్పులతో దేశవ్యాప్తంగా ఈ స్కీమును అమలు చేయాలని ఆల్రెడీ ఒక కమిటీ వేసింది. ఈ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్టు ఆర్థిక శాఖకి వెళ్ళింది. ఆర్థిక శాఖ ఇప్పుడు ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపే క్రమం ఎలా ఉందంటే మమ అనిపిస్తారేమో అన్న దృక్పథం ఉంది. ఇది మంచిదా చెడ్డదా, గ్యారంటీడ్ పెన్షన్ స్కీములో విధి విధానాలు కేంద్ర ప్రభుత్వం ఏమేమి మార్పులు చేసింది అన్న విషయం కమిటీ రిపోర్టు బహిర్గతం కాల పత్రికలలో కొన్ని వార్తలు వచ్చినాయి దాదాపు ఒక నెల క్రితం. అది నేను ఆల్రెడీ వీడియో పెట్టాను, కావాలంటే మీరు బ్యాక్ వీడియోలోకి వెళ్ళి చూడండి. మరో అంశం నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, కొంతమంది మిత్రులు, సార్ నేను మీకు సబ్స్క్రైబ్ చేశాను అయినా నాకు నోటిఫికేషన్ రావటం లేదు సార్, అంటే నాకు మీరు వీడియో పెట్టంగానే రావటం లేదు అని చెప్తున్నారు. అటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నా సరే వీడియోలు ఎవరికైనా రాకపోతే వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుంటే అప్పుడు నోటిఫికేషన్లు వస్తాయి. ధన్యవాదాలు.